Welcome to Sri Bharat News.
Start అన్నప్పుడు చెప్పండి, చెప్తా. ఈరోజు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం మాచవరం మండలం పిన్నెల్లి గ్రామానికి S C commission members five members రావడం జరిగింది. మందాసాల్మాన్ మృతికి గల కారణాలని తెలుసుకొని ఇక్కడ జరిగినటువంటి ఏదైతే ఉందో దాని మీద ఒక నిజ నిజ నిర్ధారణ కమిటీగా అక్కడ కొంత వివరాలను సేకరించడం జరిగింది. ఈ వివరాల్ని as it is S C commission chairman Shri K S Jawahar గారి నోటీసులో మా ఐదుగురు మెంబర్స్ మేము ఇక్కడ ఏదైతే తెలుసుకున్నామో వాళ్ళ దృష్టిలో పెడతాము. ప్రభుత్వ పరంగా, ఎస్సీ కమిషన్ పరంగా బాధిత కుటుంబాలకు ఏదైతే ఉందో న్యాయం జరిగేంతవరకు ఎస్సీ కమిషన్ అండగా ఉంటుంది. ప్రభుత్వం ఎస్సీ కమిషన్ బాధితుల పట్ల న్యాయం జరిగేంతవరకు ఫైట్ చేస్తుంది. వాస్తవాలు తెలుసుకోవడానికి మాత్రమే ఈరోజు మేము ఇక్కడ రావడం జరిగింది. Okay, thank you.
అందరికీ నమస్కారం. మేము ఇక్కడ కూర్చున్న ఐదుగురము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్సీ కమిషన్ సభ్యులం. మొదటిగా రామాంజనమ్మ గారు, తర్వాత రావాడ సీతారాం గారు, మేకల భిక్షం గారు, శ్రీపతి బాబు గారు, డాక్టర్ గౌతమ్ గారు. ఈరోజు ఇక్కడ ఈ పల్నాడు జిల్లా పర్యటన ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత రెండు వారాల క్రితం పిన్నెల్లి అనే గ్రామంలో మాచవరం మండలంలో జరిగిన మందాసాల్మాన్ అనే ఓ వ్యక్తి హత్య గురించి నిజ నిర్ధారణ కోసమని మా చైర్మన్ గారు కేఎస్ జవహర్ గారు మా ఐదుగురు సభ్యులని ఎంక్వైరీ కమిషన్గా వేసి అసలు ఇక్కడ ఏం జరిగింది, నిజ నిజాలు ఏంటి తెలుసుకొని రావడానికి మా ఐదుగురిని మాకు ఆ బాధ్యత అప్పచెప్పారు. దాని గురించి ఈరోజు మేము ఇక్కడికి వచ్చాము. మేము పొద్దున్నే ఆ గ్రామాన్ని సందర్శించాము. మందాసాల్మాన్ గారి కుటుంబాన్ని పరామర్శించి అసలు ఏం జరిగిందని చెప్పి వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి వివరాలు సేకరించాం. దాని తర్వాత అక్యూజ్ ఎవరైతే ఉన్నారో పేతురు గారు, వాళ్ళ కుటుంబానికి కూడా వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. వాళ్ళ భార్య అయిన మరియమ్మ గారితో కూడా మాట్లాడి ఆవిడ దగ్గర నుంచి కూడా వివరాలు సేకరించాము. దాని తర్వాత అధికారులతో కూడా ఏం జరిగింది, అధికారుల పర్యవేక్షణ ఎక్కడి దాకా వచ్చింది, విచారణ ఎక్కడి దాకా వచ్చింది అనే విషయాలు కూడా అధికారుల దగ్గర నుంచి మేము తెలి తీసుకున్నాం వివరాలన్నీ కూడా. వీటన్నిటి మీద కూడా మేము ఐదుగురం చర్చించి ఒక సమగ్ర నివేదిక మా చైర్మన్ గారికి మేము అందజేస్తాం. దాని ఒక ముఖ్య ఉద్దేశానికి మాకు ఇక్కడ అధికారులు మీరందరూ మాకు సహకరించినందుకు మేము కృతజ్ఞతలు తెలుపుతాం. Thank you.
హత్యకు గురికాబడ్డాడు అని మాకు తెలియవచ్చింది. గౌరవ ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు జవహర్ గారు అందులో ఉన్నటువంటి కమిషన్లో ఉన్నటువంటి ఐదు సభ్యుల్ని మన సీతారాం గారు, దాసు గారు, నా పేరు బాబుగా బాబు, డాక్టర్ గౌతమ్ గారు, రామాంజనమ్మ గారు, మేమందరం సభ్యులుగా ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ గౌరవ చైర్మన్ గారు వేయడం జరిగింది. మేము ఈరోజు ఆ పిన్నెల్లి గ్రామం వెళ్ళి బాధిత కుటుంబం సాల్మాన్ గారి ఫ్యామిలీతో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఆ పక్కన మరియమ్మతో కూడా కలిసి మాట్లాడడం జరిగింది. మేము ఆ గ్రామానికి వెళ్ళి అక్కడ జరిగిన పరిస్థితులన్నీ కూడా అందరిని అడిగి విచారించి తెలుసుకోవడం జరిగింది. మా కమిటీ సభ్యులందరం కూడా మా చైర్మన్ గారి దృష్టిలో మేమేమైతే అక్కడ ఐడెంటిఫై చేశామో అవన్నీ కూడా మా చైర్మన్ గారి దృష్టిలో పెట్టి చైర్మన్ గారు అధ్యక్షతన మేమందరం కలిసి ఆ కుటుంబానికి ప్రభుత్వం తరఫున ఏ విధంగా న్యాయం చేయాలి అనే విషయాన్ని డిస్కస్ చేసి ఏ విధంగా చేస్తామనేది కూడా తరువాత తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
సార్, ఈ బుడగ జంగాలకి అంటే మనకి స్టేట్ బైఫర్కేషన్ కాకముందు వాళ్ళు ఎస్సీగా పేర్కొనడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ బీసీలుగా వాళ్ళని.
అది కోర్టులో ఉంది, ఆ విషయం కోర్టులో ఉంది. దాని గురించి మేము ఏం ప్రస్తావించకూడదు. మా చైర్మన్ గారితో మాట్లాడి ఏదో మాట్లాడు, అది కోర్టులో ఉంది, మేము ప్రస్తావించకూడదు.
ఇప్పుడు సాల్మన్ గారిది జరిగిన హత్య ఏ నేపథ్యంలో జరిగింది సార్?
మేమంతా ఇప్పుడు చెప్పము. అది మేము కూర్చొని మేము ఏదైతే ఐడెంటిఫై చేసామో అవన్నీ కూడా ఒక కంక్లూషన్కి వచ్చి చైర్మన్ గారితో మాట్లాడి చైర్మన్ గారి ద్వారా అనౌన్స్ చేపిస్తాం. ఓకే, ఇంకేమైనా ఉందా? Thank you.